నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గోవిందపూర్ గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జీఎస్ఆర్. భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలంలోని గోవిందపూర్ గ్రామంలో ఐకేపీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రైతులు మద్దతు ధర పొందాలంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రానికే వరిధాన్యాన్ని తీసుకురావాలన్నారు. దళారులను నమ్మి మోసపోకుండా జాగ్రత్త పడాలని రైతులకు సూచించారు. ధాన్యం తీసుకోబోతున్న రైతులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులకు తగిన ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే అక్కడున్న వివిధ శాఖల అధికారులకు ఆదేశించారు. కొనుగోలు ప్రక్రియ సాఫీగా సాగేలా అధికారులు ప్రతిరోజు పర్యవేక్షణ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట మండల కాంగ్రెస్ నేతలు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అనేది ఉండదు. రైతు సోదరులు దీన్ని ముఖ్యంగా గమనించి ఆ కోత మిషన్కి ఇచ్చేటువంటి అదే డబ్బుల్లో వాడు నంబర్ పద్దెనిమిది పెడతాడు. ఒకవేళ పద్దెనిమిది పెట్టకపోతే వ్యవసాయ అధికారులు వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఆ యొక్క వరి కోత మిషన్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. కనుక ఈరోజు మరి వడ్ల కొనుగోలు కేంద్రం సకాలంలో అకాల వర్షాలు పడుతున్నాయి. రాళ్ల వర్షాలతో నిలువులో ఉన్నటువంటి వరి కూడా వడ్లు రాలిపోతున్నాయి. కనుక రైతును ఎవరైనా ఇబ్బంది పాలు చేస్తే, ట్రాన్స్పోర్ట్ లారీ రాకున్నా, రైస్ మిల్లర్ ఇబ్బంది పెట్టినా కఠినమైన చర్యలు ఉంటాయి. వడ్ల కొనుగోలు కేంద్రం నడిపేటువంటి వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ట్యాబులో ఎంట్రీ చేసి రైతుకు ట్రక్ షీట్ రిసీట్ ఇస్తే రైతు ఇంటికి వెళ్ళిపోవచ్చు, రైతు బాధ్యత అయిపోతుంది. మిగతా అంతా కూడా ఏదైతే సంస్థలు నడుపుతున్నాయో పిఎస్ఎస్లు కానీ, ఐకేపీలు కానీ, ఇంకా ఇతర సంస్థలు కానీ వాళ్ళే పూర్తి బాధ్యత వహించాలి. రైతుకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.